హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మునక్కాయ పులుసుని చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే నేను చెప్పినట్టుగానే ఒక్కసారి ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఈ మునక్కాయ పులుసుని చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి మునక్కాయ పులుసుని చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 3 చిన్న ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత 4 టమోటోలు తీసుకొని ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మునక్కాయ పులుసుకి సరిపోయేంత ఉప్పును కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. ఇదంతా ఆయిల్లో కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ టమోటో ఉల్లిగడ్డ కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా ఏం పర్వాలేదు. ఇదంతా కలుపుకొని కొంచెం మెత్తబడేంత దాకా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఒక 2 నిమిషాల తర్వాత కొంచెం కరివేపాకుని శుభ్రంగా కడిగి దీంట్లోకైతే వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత దాకా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, ఈ టమోటో ఉల్లిగడ్డ ఇలా పూర్తిగా మెత్తబడిన తర్వాత దీంట్లోకి నేను 1.5 టీ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఈ కారం పచ్చివాసన పోయేంత దాకా కలుపుకుంటూ వేయించుకోవాలి. కారం వేసిన తర్వాత మంటను పూర్తిగా చిన్నగా పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి, కారం మాడకుండగా. టమోటో ఉల్లిగడ్డ వేయించుకున్న తర్వాత మిక్సీలోకి వేసుకొని మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్లో ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ గ్యాస్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. 5 మునక్కాయలు తీసుకున్నాను. ఇలా 2 ఇంచుల సైజు వరకు కట్ చేసుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లోకి అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఆయిల్లోనే ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగే వేయించుకోవాలి, కలుపుకుంటూ వేయించుకోవాలి. మంటను మాత్రం చిన్నగా పెట్టి కలుపుకుంటూ మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా వేయించుకున్న తర్వాత సగం టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా అంతా ఒకసారి కలుపుకోవాలి. టమోటో ఉల్లిగడ్డ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అదంతా దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని టమోటో ఉల్లిగడ్డ మిక్సీకి వేసాం కదా, అదే మిక్సీలోకి కొన్ని నీళ్లు వేసుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. మునక్కాయలు మునిగేంత దాకా నీళ్లు వేసుకోవాలి. నేను ఇంకా కొన్ని నీళ్లు కూడా వేసుకున్నాను. ఇలా మునక్కాయలు సరిగ్గా మునిగేంత దాకా నీళ్లు వేసుకోవాలి. మూత పెట్టుకునే ముందే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మీడియం సైజ్ మంట పెట్టి 2 విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలి. చూడండి, మునక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి ఇలాగే ట్రై చేయండి. ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకోవాలి అనిపించేంత రుచిగా ఉంది ఈ మునక్కాయ పులుసు. ఈ మునక్కాయ పులుసుని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.